హలో మాస్టారు, రామ్ గోపాల్ వర్మ గారు, రాజమౌళి గారు ఒక రెస్టారెంట్ ఓపెనింగ్ వచ్చారండి. అది నాకు తెలిసింది. ఎంత యూనిక్ ఉంటే ఇలా వచ్చి ఓపెన్ చేస్తారు. అందుకే నేను నా ఫ్యామిలీతో వెళ్ళిపోయాను మాస్టారు. ఫ్యామిలీతో చెట్లు పుట్లు జలపాతాలు ఉన్న మంచి అడవిలాంటి ప్లేస్కి వచ్చానండి. ఇక ఇక్కడ రాగా నేను మా బావ కలిసి మటన్ మ్యాంగో చాప్స్ ట్రై చేసాం. అది కూడా జల పదార్థంతో. టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పాలా. ఇక అక్కకి శ్రవంతికి అయితే బ్యాంబో పచ్చిమిర్చి చికెన్ ట్రై చేయించానండి. వాళ్ళు కూడా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పారన్నమాట. ఇక పిల్లలకైతే మాత్రం గార్లిక్ ప్రాన్స్ ట్రై చేయించాను మాస్టర్. వాళ్ళైతే గంతులేసారు టేస్ట్ కి. ఇక అడవిలా ఉన్న ప్లేస్కి వచ్చి గోంగూర కోడి అడవి రొట్టె తినకపోతే పాపం కదా. దీని టేస్ట్ అయితే తుక్కు రేగొట్టిందని చెప్పాలా. ఇక వీళ్ళు మెనూ ఇస్తారు మాస్టర్. మనకు కావాల్సిన వెజిటేబుల్స్ స్పైసీస్ కలిపి మనమే స్టార్టర్స్ కానీ కర్రీస్ కానీ ప్రిపేర్ చేయించుకోవచ్చు అనమాట. ఇక వీళ్ళ మెయిన్ కోర్సులో వచ్చి బొంగులో ఉన్న దొండకాయ కోడి పలావ్ ట్రై చేసిన మాస్టర్. దంచి కొట్టింది అంతే, ఆ రేంజ్లో ఉందన్నమాట. ఇక వీళ్ళ దగ్గర రొమాన్స్ విత్ రైస్ కేటగిరీలో అయితే చక్కగా వైట్ రైస్ చేపల పులుసు ట్రై చేశాను, వేరే లెవెల్ ఉంది. ఇక ముఖ్యంగా చెప్పాలి బిగులు, ఈ మటన్ కూచిపూడి పలావ్ ఉంది. మోత అంటే మోత. మా బావ అయితే మాత్రం నల్లి బొక్కను కూడా జూరు జూరు వదిలిందని చెప్పాలి. ఇక లాస్ట్లో ఉందో చూసారా, గులాబీ విరిసింది. ఈ డెజర్ట్కి అయితే మాత్రం నా కూతురు నా మేనకోడలు పెద్ద ఫ్యాన్ అయిపోయారు మాస్టర్. మాస్టారు నేను వచ్చింది గచ్చిబౌలిలో ఉన్న maredumilli. ఇక్కడైతే ఫ్యామిలీకి వర్తబుల్ ప్లేస్ మాస్టర్. ఎందుకంటే ఫుడ్తో పాటు మనకు కావాల్సిన drinks, cocktail, mocktail, jungle theme అన్నీ ఉన్నాయి.